హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి మంచి రుచికరమైన మటన్ పాయ సూప్ని ఎలా చేయాలో చూద్దామండి. ఇలా చేసిన ఈ muttonpayasoup అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మేక కాళ్ళ సూప్లో కాల్షియం, ఐరన్, ప్రోటీన్, జెలటిన్ వంటి ఎన్నో పుష్కలమైన పోషకాలు ఉంటాయి. అంతేకాకుండా ఎముకలకి కీళ్ళ నొప్పులను కూడా తగ్గిస్తుంది. శరీరానికి తక్షణమే బలాన్ని, శక్తినిస్తుందండి. రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. చలికాలంలో ఈ సూప్ తాగితే శరీరాన్ని వేడిగా ఉంచడమే కాకుండా జలుబు, దగ్గు, గొంతు నొప్పి నుండి కూడా ఉపశమనం పొందవచ్చు. చర్మం, జుట్టు కూడా ఆరోగ్యంగా ఉండడానికి సహాయపడుతుందండి. ఇన్ని మంచి బెనిఫిట్స్ ఉన్న ఈ మేక కాళ్ళ సూప్ని ఇప్పుడు చాలా టేస్టీగా, సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ మేక కాళ్ళ సూప్ కోసం ఇక్కడ నేనైతే ఒక 4 వరకు కాళ్ళను తీసుకున్నానండి. ఈ కాళ్ళను మీరు కావాలనుకుంటే కొంచెం పెద్దగానే కొట్టించుకోవచ్చు. నేనైతే ఈ సైజులో కొట్టించుకొని తీసుకొచ్చుకున్నాను. ఇప్పుడు ఈ కాళ్ళ బొక్కలని ఒక 2-3 సార్లు వాటర్లో ఉప్పు వేసి శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత ఒక 3 వరకు మీడియం సైజ్ ఆనియన్స్, ఒక 4-5 పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా, కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు మిరియాలు, ఒక టీ స్పూన్ వరకు ధనియాలు, ఒక 10 వరకు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, ఒక టీ స్పూన్ వరకు షాజీరా, ఒక 5-6 వరకు యాలకులు, ఒక 10 వరకు జీడిపప్పులు వేసుకోండి. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని పక్కకు పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ పెట్టుకొని ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మనం కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత పుదీనా కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు కసూరి మేతి కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇలా ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి మనం మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మసాలా పొడిని వేసుకోండి. ఈ మసాలా పొడి వేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మసాలా పొడి కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. తర్వాత దీనిలోకి ఒక 2 టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్న ఈ కాళ్ళ బొక్కలను కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మనం వేసిన అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా ఈ బొక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత దీనిలోకి ఒక 2 టీ స్పూన్ల వరకు కారం వేసుకోండి.
మీ రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోండి. ఇలా ఉప్పు కారం వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మంచిగా కలుపుకోవాలి. ఉప్పు కారం కూడా బొక్కల్లో కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ఇలా కొత్తిమీరని కూడా వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ వరకు బొక్కలని ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇలా కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మనకి సూప్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీనిలోకి ఒక 2 పెద్ద గ్లాసుల వరకు వాటర్ వేసుకోండి. మీకు కొద్దిగా సూప్ తక్కువగా కావాలనుకుంటే కొన్ని వాటర్ తక్కువైనా వేసుకోవచ్చు, లేకపోతే ఇంకా ఎక్కువగా కావాలనుకుంటే కొన్ని వాటర్ ఎక్కువైనా వేసుకోవచ్చు అండి. ఇలా ఒక 2 గ్లాసుల వరకు వాటర్ వేసిన తర్వాత కుక్కర్ పైన మూత పెట్టుకొని ఒక 6 లేదా 7 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోండి. 7 విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. మనం తెచ్చుకున్న బోన్స్ కొద్దిగా లేతవి అయితే బోన్స్ తొందరగా ఉడికిపోతాయండి. కొంచెం ముదిరినవి అయితే కొద్దిగా లేటుగా ఉడుకుతాయి. సూప్ కొద్దిగా తక్కువ కావాలనుకుంటే స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బొక్కలను ఉడికించుకోండి. సూప్ అనేది కొద్దిగా దగ్గరగా అయిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే muttonpayasoup రెడీ అయిపోయింది. ఈ చలికాలంలో అయితే ఈ వేడివేడి సూప్ తాగితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.